Hi friends, today is a great day. భారత ప్రజలు ఒక మంచి విలక్షణమైన తీర్పునిచ్చారు. ఈరోజు ఒక నిజాన్ని నిరూపించారు. అదేంటంటే anything extreme is counter productive. అంటే ఏదైనా అతిగా చేస్తే మనం ఏదైతే కోరుకుంటామో దానికి వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే అతిక్రమిస్తే, అతిగా వెళ్తే లెఫ్ట్కి కానీ రైట్కి కానీ ఏ విషయంలోనైనా కానీ వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మనం ఏం కోరుకుంటామో, ఏం కోరుకుంటూ చేస్తామో దానికి వ్యతిరేక ఫలితాలు వస్తాయని మరొకసారి నిరూపించారు ప్రజలు. ఇది నిజానికి మనకి ప్రజలు ఏం కోరుకున్నారంటే సంక్షేమం. సంక్షేమానికి లక్షల కోట్లు వేశారు, కానీ డెవలప్మెంట్ కూడా కోరుకున్నారు. ఆ సంక్షేమం డెవలప్మెంట్ మధ్యన బ్యాలెన్స్ తప్పింది. ప్రజలు చూసే డెవలప్మెంట్ ఏంటంటే రోడ్లు, ప్రధానంగా రోడ్లలో చూస్తారు.